కొంతమందిలో ఒక అనుమానం ఉంటుంది మ్యామ్, లైక్ asthma వచ్చింది అని అంటే మళ్ళీ తగ్గదు, కొన్ని రోజులు తగ్గినా మళ్ళీ వస్తుంది అని చెప్పి ఉంటుంది, నిజమేనా అది?
ఎస్. ఈ ఎలర్జీ asthma అనేది లైఫ్ లాంగ్ డిసీజ్.
ఓకే.
ఇదేంటంటే main first line of treatment మనకి అవాయిడెన్స్ అంటాం. అవాయిడెన్స్ అంటే మనకి పడని సబ్స్టెన్స్ని అవాయిడ్ చేయటం.
ఓకే.
అది దాని దగ్గరికి మనం వెళ్ళనంత కాలం మనకి ఎప్పుడూ అటాక్ రాదు.
ఓకే.
సో ఫస్ట్ అది ఐడెంటిఫై చేసుకుంటే, మనం అది కంప్లీట్గా అవాయిడ్ చేసుకుంటే మనం ఎప్పుడు సఫర్ అవ్వం.
ఓకే.
బట్ మెడికేషన్స్ ఏంటంటే ఎప్పుడు టెంపరరీ. సో ఆ అటాక్ వచ్చినప్పుడు, అంటే ఆ జలుబు తుమ్ములు వచ్చినప్పుడు టెంపరీగా తగ్గటానికి మెడికేషన్ పెడతాం మనం.
ఓకే.
సో అదేంటంటే just to prevent the symptoms, సిమ్టమ్స్ని తగ్గించడానికి.
Okay. ఓకే.
బట్ అవేంటంటే మళ్ళీ మన సేమ్ ఎలర్జెన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు మళ్ళీ అది కంటిన్యూ అయ్యే ప్రాబ్లం అయితే ఉంటుంది.
ఓకే. సో అంటే asthma patients life long medicine వాడాల్సిన అవసరం లేదు, అంటే కొన్ని ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల దాన్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు అంటారు.
యా, అవును. ఎస్,
ఓకే. సో అట్లాగే మనం కొంతమంది పెద్దవాళ్ళలో కూడా చూస్తూ ఉంటాము, లేవగానే తుమ్ములు రావడం, కంటిన్యూస్గా రావడం అనేది చూస్తుంటాం.
అవును
దీన్ని కూడా అలర్జీ కిందే కన్సిడర్ చేస్తారు.
అవును. ఎస్.
ఓకే.
నార్మల్గా ఎలర్జీ పేషెంట్స్ అంటే వాళ్ళకి too much ten to twenty episodes of sneezing వస్తుంది. అంటే ఒక ఇరవై సార్లు ముప్పై సార్లు తుమ్ములు వస్తూ ఉంటాయి. జస్ట్ మనకి ఎవరికైనా తుమ్ము అనేది నార్మల్ రిఫ్లెక్స్. మనకి వన్ టూ టైమ్స్ స్నీజింగ్ రావటం అనేది మనం ఎలర్జీ కింద కన్సిడర్ చేయం. So ten to twenty episodes వచ్చినప్పుడు దాంతోపాటు వేరే ఐస్ బర్నింగ్, ఐస్ ఇచ్చింగ్, అంటే కంటిలో దురద, గొంతులో దురద, అంగిల్లో దురద, అండ్ ముక్కులో నుంచి నీరులా కారటము, ముక్కులో శ్వాస ఆడటానికి ఇబ్బంది అవటం, సో నోస్ బ్లాక్ అవటం, ఈ అన్ని సిమ్టమ్స్ ఉంటే మాత్రం దాన్ని ఖచ్చితంగా అది ఎలర్జీ కిందే తీసుకోవాలి.
ఓకే. ఓకే. అంటే ఇలాంటి ఎలర్జీలు దేనివల్ల వస్తాయి మ్యామ్? అంటే ఇవి కూడా పొల్యూషన్ వల్లే వస్తాయా?
Yeah, common common things are dust and food pollution and dust is the common things.
Okay. Okay.
ఈ రెండింటికి కంపల్సరీ మనం ఫుడ్ అంటే మనం ఐడెంటిఫై చేయగలం.
Okay.
డస్ట్ పొల్యూషన్కి ఏంటంటే మనం మాస్క్ పెట్టుకోవటం బయటకు వచ్చినప్పుడు, సో మన ఇంట్లో ఉండే బెడ్షీట్స్ కానీ వీటిని రిపీటెడ్గా వాష్ చేసుకొని డస్ట్ లేకుండా చూసుకోవటం. సో ఈ కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే వాళ్ళు కొంచెం ఈ సిమ్టమ్స్ అనేవి అంత ఎక్కువగా ఉండవు.
Okay. ఓకే. సో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా కొందరిలో కొన్ని భయాలు అనేవి ఉంటాయి. అంటే అలర్జీ వచ్చిందంటే ఇప్పుడు దగ్గు కానీ తుమ్ము కానీ ఏది తీసుకున్నా కూడా మళ్ళీ పక్కనున్న వాళ్ళు భయపడుతూ ఉంటారు, మనకేమన్నా వస్తుందేమో అని చెప్పి.
యా,
ఈ అలర్జీలు ఏవైనా కూడా పక్కన వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
లేదండి, ఎలర్జీ అనేది మనకి కంటేజియస్ కాదు.
ఓకే.
సో అదేంటంటే ఆ ఆ పర్సన్కి స్పెసిఫిక్గా ఉండే ప్రాబ్లమే.
ఓకే.
సో ఆ పర్సన్కి ఆ స్పెసిఫిక్ సబ్స్టెన్స్ పడనప్పుడు వచ్చే రియాక్షనే అలర్జెన్.
ఓకే.
సో అది మాత్రం పక్కన వాళ్ళకి సంక్రమించటం కానీ అది కంటేజియస్ అయితే కాదు అది.
ఓకే.
బట్ ఏంటంటే హెరిడిటరీ ఇది మనకి పేరెంట్స్కి ఉన్నప్పుడు ఒక్కోసారి పిల్లలకి కూడా ఈ ఎలర్జీ asthma ఎలర్జీ అనేది అటాక్ అవుతుంది.
వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే.
సో పేరెంట్స్ నుంచి వాళ్ళ నుంచి జెనెటిక్గా రావచ్చు, కానీ మన వల్ల పక్కన వాళ్ళకి చుట్టూ పక్కన ఉన్న వాళ్ళకి ఇబ్బంది అయితే ఉండదు.
ఓకే. సో జెనెటికల్గా వచ్చే ఛాన్సెస్ రేర్గా ఉంటాయా మ్యామ్? హండ్రెడ్ పర్సెంట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
No, it's around sixty to seventy percent of chances ఉంటాయి జెనెటిక్గా వచ్చేది.
ఓకే. ఓకే.